కనుమ సంక్రాంతి రోజున కొండ మీద నుంచి స్వామిని ఊరేగింపుగా తీసుకొచ్చి పార్వేట మహోత్సవంలో పాల్గొంటారు అందులో భాగంగానే ఈ రోజున ఈ పార్వేట మహోత్సవం కార్యక్రమంలో అందరూ కూడా పంటారులో పాల్గొంటాం కాదు ఈ ప్రాంతంలో అపారమైనటువంటి నమ్మకం స్వామి వారికి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలన్నా పంటలు బాగుండాలన్నా రైతాంగం బాగుండాలన్నా ప్రజలందరూ బాగుండాలన్నా సుభిక్షంగా ఆర్థికంగా సంతోషంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మారవేయడం అవసరం రోజు కొత్త ఉత్సాహంతో కొత్త పంటలు ఇంటికి వచ్చినటువంటి సందర్భంగా రైతాంగం యావత్తు పాల్గొని ఆ దేవదేవుడి ఆశీస్సులు పొందేటువంటి విధంగానే ఉంచడం చెప్తాను కూడా కదిరి నియోజకవర్గ ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అదే రంగ పార్వేట మహోత్సవం సందర్భంగా వచ్చే పార్వేట మహోత్సవం ఏదైతే ఉందో కాదిలీల చిన్న స్వామి ఇంకా అంగరంగ వైభవంగా జరిగే రకాన్ని మా ఆలోచనలు ఉంటాయి అడుగులు ఉంటాయి ఆ దేవదేవుడి ఆశీస్సు కూడా మాకుండాల మాకు కార్య సిద్ధి కానీ మా సంకల్ప సిద్ధి కానీ జరగాలంటే ఆ దేవదేవుడి ఆశీస్సు కూడా మెరుగ్గా ఉండాలి ఈ ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ వ్యక్తిగతంగా నా మీద కానీ స్థానిక ఎమ్మెల్యేగా పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ ప్రాంతం మొత్తం కూడా సుభిక్షంగా వర్తిల్లాలని చెప్పేసి కూడా దేవుని ఈ రోజున అందరి తరఫున ప్రార్థిస్తారు